First Peter chapter two, verse two and three.
పేతురు రాసిన మొదటి పత్రిక రెండవ అధ్యాయము
Three, four.
మూడు నాలుగు వచనాలను మనం చదువుకుందాం.
Yeah, go ahead and read. Two, three.
మొదటి పత్రిక.
Yes. Chapter two, three, two, three, four.
ప్రభువు దయాళుడని మీరు రుచి చూచి ఉన్న ఎడల సమస్తమైన దుష్టత్వమును, సమస్తమైన కపటమును, వేషధారణను, అసూయను, సమస్త దూషణ మాటలను మాని క్రొత్తగా జన్మించిన శిశువులను పోలిన వారై నిర్మలమైన వాక్యమును పాల వలన రక్షణ విషయములో ఎదుగు నిమిత్తము ఆ పాలను అపేక్షించుడి.
May the Lord bless the reading of His word
చదవబడిన వాక్యమును దేవుడు దీవించునుగాక.
as we feed the uh, little one uh, with the food.
మరి మరి చిన్న పిల్లాడిని నేను మరి ఆహారముతో మరి పెట్ అంటిస్తూ ఉండగా ఆహారాన్ని మనం ప్రార్థన చేసుకుందాం.
Let's pray as we are trying to feed him.
మరి ఆయనకు భోజనాన్ని పెడుతూ ఉండగా,
Father,
తండ్రి,
we are thankful for this great gift that you have given to Brother William and Sister Hadassah.
మరి సహోదరుడు విలియంకి సహోదరి హదస్సాకు మీరు ఇచ్చినటువంటి ఈ అమూల్యమైనటువంటి బహుమానానికై మీ కృతజ్ఞతలు.
We thank you for your love and your care upon their lives.
మీరు చూపించినటువంటి ప్రేమ శ్రద్ధకై మీ కృతజ్ఞతలు.
Lord, this is your gift and this is your inheritance given to you, them.
ప్రభువా, నీవు ఇచ్చినటువంటి స్వాస్థ్యము, నీవు ఇచ్చినటువంటి బహుమానము తండ్రి,
I pray that you will bless this little Billy Paul.
మరి ఈ చిన్న బిల్లి పాల్ని మీరు ఆశీర్వదిస్తారని నేను నమ్ముతున్నాను.
May you bless him, Father.
ఆయన్ని ఆ చిన్న బిల్లి పాల్ని ఆశీర్వదించండి.
Give him good health
మరి అతనికి మంచి ఆరోగ్యాన్ని ఇవ్వండి, మరి దీర్ఘాయువునివ్వండి.
and long life. We thank you for this wonderful child.
మరి ఈ యొక్క శిశువుకై మీకు వందనాలు చెల్లిస్తున్నాం.
May your mighty hand rest upon this baby, Lord.
మీ యొక్క బలిష్టమైనటువంటి హస్తమును ఈ చిన్న బిడ్డ మీద ఉంచండి.
Lord, if thine coming is late, Lord,
ప్రభువా, నీ యొక్క రాకడ ఆలస్యమైతే
may this child grow in love and in your care
మరి యొక్క చిన్న బిడ్డ మీ యొక్క ప్రేమ, మీ యొక్క వాత్సల్యములో పెరగాలి.
and stand as a witness for your word.
మరి ఇతను మీ యొక్క వాక్యమునకు సాక్ష్యంగా నిలబడాలి.
Anoint his life, Father.
మరి ఇతని యొక్క జీవాన్ని అభిషేకించండి.
Protect him from all evil.
మరి అన్ని దుష్ట కార్యాల నుంచి ఇతన్ని కాపాడండి.
We give him back to you, Lord.
మరలా ఇతన్ని మీ చేతుల్లోనికి అప్పగిస్తున్నాము.
We dedicate him for your glory.
ఇతన్ని మీ యొక్క మహిమకై సమర్పిస్తున్నాము.
Bless him, his father and mother.
మరి ఇతని యొక్క తల్లిదండ్రిని ఆశీర్వదించండి.
May they have wisdom and knowledge from you, Lord,
వారికి జ్ఞానము, వివేచన మీ దగ్గర నుంచి పొందుకుంటారు.
that they will bring this child in fear and admonition and in the love of God.
మరి మరి ఆ రీతిగా దేవుని యొక్క దేవుని పట్ల భయమును భక్తిని కలిగి ఉండాలి.
We thank you for this child one more time.
మరి ఈ యొక్క శిశువు నిమిత్తం మరొకసారి మీకు కృతజ్ఞతలు చెల్లిస్తున్నాం ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో, Amen.
In Jesus' name, amen.
You want to say something? <laughs>